నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అసలు ఏలినాటి శని అంటే ఏంటి? ప్రతి ఒక్కళ్ళు ఏలినాటి శని అనగా లేదా అష్టమ శని, అర్ధాష్టమ శని, అసలు శని భగవానుడు అంటేనే చాలా భయపడుతూ ఉంటారు. ఆ భయంతో పాటు ఏమేమి అయిపోతాయో అని ఆందోళన కూడా చెందుతారు. అయితే అసలు ఈ ఏలినాటి శని ఎందువల్ల వస్తుంది? ప్రతి ఒక్కరికి ఇది ఉంటుందా, లేదా అన్ని రాసుల వారికేనా, లేదా కొన్ని రాసుల వారికేనా అనే సందేహము ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటుంది. అయితే ఈ శనిదేవుడు పన్నెండో ఇంట్లో లేదా తన సొంత రాశిలో సంచారం చేస్తున్నప్పుడు, లేదా మరి ఒకటి ఏదైనా రాశిలోకి రెండో ఇంట్లో ఉన్నప్పుడు, అంటే రెండో ఇల్లు అంటే రెండవ స్థానంలో ఉన్నప్పుడు ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా కనబడుతుంటుంది. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారంగా శని భగవానుడు ఇచ్చేది కష్టాలు, నష్టాలు, పోరాటాలు, దురదృష్టాలు ఇలాగా ముడిపడి ఉంటుంది. ఇది ఎందుకు ఇస్తున్నాడు శని భగవానుడే, ఎందుకు ఇస్తాడు అని అంటే, శని భగవానుడు కర్మ ప్రదాత. ఒక వ్యక్తి తన గత జన్మలో చేసిన పాపాలు కానీ, యోగాలు కానీ, కర్మలు కానీ ఈ జన్మకు అది రావడంతో అప్పుడు శని యొక్క మనం పుట్టిన సమయంలో ఏ వ్యక్తి అయితే పుట్టే సమయంలో జన్మ రాశిలో అతను ఏ రాశిలో పుడతాడో ఆ లగ్నంలో, తర్వాత జన్మించిన సమయంలో, తర్వాత ఈ రాశి చక్రం గుండా తన ప్రయాణం చేసే సమయంలో వేద జ్యోతిష శాస్త్ర ప్రకారము ఇది సంభవిస్తుంది. అంటే శని ప్రభావము ఎక్కువగా సంభవిస్తుంది. అయితే ఈ శని ప్రభావము ఆ ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉంటుందా అంటే ఒకేలాగా ఉండదు. వారి జన్మ నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి, లగ్నాన్ని బట్టి ఉంటుంది. అయితే ఈ శని భగవానుడే ఇంతటి కష్టాలను ఇస్తాడా అంటే లేదు. ప్రతి ఒక్క గ్రహము, రవి, చంద్రుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, రాహు, కేతువులు ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి స్థాయిలో కష్టాలను ప్రతి మనిషికి ఇస్తాడు. అంటే ఒక ఇది ఒక మనిషికే కాదు, దేశానికి ఆర్థికంగాను ఆ రాజకీయంగాను కూడా ఈ గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చర్చించుకునేది ఏలినాటి శని ప్రభావంతో ఏ ఏ రాసులు ఎందుకు కష్టపడతారు, ఎందుకు ఇట్లాగా ఇబ్బంది పడుతున్నారు అంటే, శని మందగమనుడు కాబట్టి తన గమనము అంటే నడక చాలా తక్కువగా ఉంటుంది, అంటే చాలా స్లోగా నడుస్తుంటాడు. అదే రవిగ్రహము ఒక నెల పాటు నడుస్తాడు. అదే చంద్రగ్రహము రెండున్నర రోజుల పాటు నడుస్తాడు. ఇక శనిగ్రహం దగ్గరికి వచ్చేటప్పటికి రెండున్నర సంవత్సరాల పాటు ఒక్కొక్క రాశిలోనూ నడుస్తూ ఉంటాడు. తన ప్రభావం దగ్గరకు వచ్చేటప్పటికి ఏడున్నర సంవత్సరాలు ఒక రాశి మీద ఉన్నప్పుడు ఇది విభాగంగా చెంది మొదట తన షాడోని ఈ పట్టిన రాశి దగ్గర నుంచి ముందు రెండున్నర అంటే ముందు ఉన్న రాశికి రెండున్నర సంవత్సరాలు షేర్ చేస్తాడు. వెనక ఉన్న గ్రహ అంటే రాశికి రెండున్నర గ్రహాలు అంటే రెండున్నర సంవత్సరాలు పంచుతాడు. ఏ ఏ రాశిలో అయితే ఉంటున్నాడో ఆ రాశికి ప్రథమంగా రెండున్నర సంవత్సరాలు అన్నమాట. అంటే ముందు వెనక తను పట్టినది ఇలాగా రెండున్నర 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 చొప్పున ఏడున్నర సంవత్సరాల కాలము శని ఆయా రాశుల వారికి ఇబ్బంది పెడతాడు. అది ఇబ్బంది కాదు, ఆ జీవి చేసుకున్న ఆ మనిషి యొక్క కర్మను తుడిచే భగవంతుడు, కర్మ ప్రదాత యమధర్మరాజు ఆ నియమాలను ఎలాగైతే తీసుకుంటాడో శని భగవానుడు మనిషి యొక్క కర్మను తీసే భగవానుడు. కానీ అయితే ఇలాగా శని నడిచేటప్పుడు మంచి జరిగితే నా ప్రజ్ఞ, చెడు జరిగితే దేవుడు చేశాడు అనేది కాదు. ఇక్కడ దేవుడు అనేది మనం ఏది చేసుకుంటామో దాన్ని ఇవ్వడానికి మాత్రమే ఉంటాడు. కర్మ చేసేది భగవంతుడు కాదు, కర్మ చేసేది మనిషి మాత్రమే. ఇది గుర్తెరిగి మీరు చేసిన మంచి ఫలానికి మంచి జరుగుతుంది. మీరు చెడు చేస్తే చెడునే తీసుకుంటాం కానీ మంచి అవకాశం లేదు కదా. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తెరగాలి. అయితే ఈ అడ్డంకులు ఆటంకాలు ఏర్పడినప్పుడు కొంతమంది కనుక ఆటంకాలు ఏర్పడినప్పుడు పట్టుదలతో పర్వాలేదు నేను చెయ్యగలను అని కాన్ఫిడెన్స్ పెంచుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఇస్తాడు. రెండోది, వ్యాపారస్తులకు వ్యాపారంలో విశేషమైన లాభాలు ఇస్తాడు. దాంతోపాటు కొత్త విషయాలు నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేదా విద్యార్థులు కానీ ఎవరైనా కొత్తగా చెయ్యాలి అని అనుకున్న వాళ్ళకి చక్కని అవకాశం శని భగవానుడు ఇస్తున్నాడు. దీంతో పాటు గొప్ప గొప్ప పరిచయాలు పెద్ద పెద్ద సెలబ్రిటీస్తోనూ పెద్ద పెద్ద వ్యక్తులతో మనకి పరిచయాలను ఏర్పాటు చేస్తాడు. ఆ పరిచయాలను మీరు సద్వినియోగం చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే మీరు ఏదైనా పని ప్రారంభించినా, ఏదైనా పనిని విజయం సాధించాలనుకున్నా కానీ ఈ సమయం చాలా చక్కని సమయము, అస్సలు వృధా చేయకో చేసుకోకండి. కొత్తగా ఏదైనా వాహనాలు కొనుక్కోవాలన్నా, వ్యాపారాలు ప్రారంభించాలన్నా, విదేశాలు వెళ్ళాలన్నా, కొత్త కోర్సుల్లో విద్యార్థులు జాయిన్ అవ్వాలన్నా, ఇలాగ వివాహం కోసం ప్రయత్నం చేసినా, సంతానం కోసం ప్రయత్నం చేసినా, మీరు ఏ మంచి ప్రయత్నం చేసినా దానికి ఇది అత్యంత అనుకూలమైన సమయము, అసలు వృధా చేసుకోకండి. శని భగవానుడు ఇచ్చే ఫలితాలను తప్పనిసరిగా పొందే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆటంకాలు ఏమిస్తాడు అంటే కనుక శత్రువుల నుండి ఇబ్బందులు ఇస్తాడు. శత్రువులు ఇచ్చేదే ఇబ్బంది కదా. అయితే అనారోగ్య సమస్యలు ఇస్తాడు.
జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మంచి జరిగినప్పుడు పొంగిపోవద్దు, చెడు జరిగినప్పుడు కుంగిపోవద్దు. దీంతో ఆటంకాలు, శత్రువుల వల్ల ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కూడా కొంచెం కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ప్రయాణాల్లో ఇబ్బందులు, ఆటంకాలు, విఘ్నాలు కలిగే అవకాశం కూడా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఏదైనా పని స్టార్ట్ చేయాలన్నా, అది గృహ నిర్మాణం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏది కొత్తగా స్టార్ట్ చేయాలన్నా అడ్డంకులు కూడా కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఇవి ముందుగా మీకు తెలుస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సమయాల్ని నోట్ చేసుకుని ఆ సమయంలో మీరు జాగ్రత్త పడండి. జ్యోతిష్యం ఎప్పుడు జాగ్రత్త పడమని చెప్పే చీకటిలో నడిచేటప్పుడు టార్చ్ లైట్ లాంటిది, తన్నుకుని పడిపోకుండా మనకు ముందుగా చెప్తుంది కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఆ శని దోష అప్పుడు ఇప్పుడు ఆటంకాలకు మనం ఏదైనా పరిష్కారం చూసుకోవాలి కదా. ఆ శని భగవానుడు ఇచ్చే ఆటంకాలకు పరిష్కారాలు వీలైనన్ని సార్లు శని మంత్రాలు జపించుకోండి. నాకు కుదరదు, నాకు అవ్వదు, నాకు టైం లేదు అంటే అది మీ ఇష్టము, కానీ ఎవరి సమస్యకు వారే పరిష్కారం చూడాలి కదా. శని మంత్రాలు తప్పనిసరిగా చదవండి. ఆ మంత్రాలు ఏమిటో కూడా నేను ఇస్తాను. అయితే శనివారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండే ప్రయత్నం చేసుకోండి. దానితో పాటు దానాలు అత్యంత ఇంపార్టెంట్. ఏ ఎవరికైనా సరే ఇచ్చుకునే కొద్దీ వస్తుంది అంటారు. మీరు ఎంతసేపు దాచుకోవడం దాచుకోవడము మూట కట్టుకోవడమే చేసుకుంటే మీ పాపాలు మీ దగ్గరే ఉండిపోతాయి, మీ కర్మలు కూడా మీ దగ్గరే ఉండిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దానానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. దానం చెయ్యాలన్న ఆలోచన పెంచుకోండి. దీంతో పాటు ఏం చేయాలి, శని చాలీసా అని ఉంటుంది. చిన్నపిల్లలైతే, చిన్నపిల్లలు అనగా పది సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలు లేదా పంతొమ్మిది సంవత్సరాల కాలంలో ఉన్నవాళ్ళు పిప్పలాదకృత శని స్తోత్రాన్ని తప్పనిసరిగా పారాయణ చేయడం నేర్చుకోండి. మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు వినే ప్రయత్నం చేస్తే కనుక శని దోషాల నుంచి తప్పించుకుంటారు. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, చిన్న పిల్లలు అంటే పది లోపు పిల్లలకు శని యొక్క బాధలు ఉండవు. పది తర్వాత నుంచి శని దోషాలు ప్రారంభమవుతాయి. కాబట్టి పదకొండో ఏడు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా పిప్పలాదకృత శని స్తోత్రాన్ని చదవండి, శని చాలీసాను చదువుకోండి. దీంతో పాటు శని భగవానుణ్ణి అణిచిపెట్టే దైవం ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క హనుమంతుడు తప్ప ఇంకా ఎవరూ చేయలేని పరిస్థితి. తర్వాత స్థానము శివుడు. హనుమంతుడికి శివుడికి మాత్రమే శని భగవానుడు లొంగుతాడు. అది ఈ సమయంలో శని భగవానుడితో పాటుగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చెయ్యడము, ప్రదక్షిణాలు చెయ్యడము, హనుమాన్ చాలీసాను చదవడము, సుందరకాండ పారాయణ చెయ్యడము, ఇలాంటివి కనుక చేసినట్టయితే కనుక శని భగవానుడి యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు. తీవ్రత ఎలా తగ్గుతుంది అని మీకు సందేహం రావచ్చు. ఇప్పుడు ఎండలో నడుస్తున్న వాళ్ళు, మండు టెండలో నడుస్తున్న వాళ్లకు కొంచెం సమయమైనా మనకి నీడ కావాలి అని అనిపిస్తుంది. ఆ నీడలోకి వెళ్ళంగానే ఎలా ఉపశమనం పొందుతామో ఈ శని భగవానుడి యొక్క తీక్షత నుంచి, ఆ ఆటంకాల నుంచి, బాధ నుంచి ఈ శని చాలీసాలు చదవడము, హనుమంతుణ్ణి ప్రార్థన చేయడము, ఇలాంటివన్నీ ఉపశమనం కలిగి తీవ్రతను తగ్గించేందుకు ఇది మనకు అందించిన ఋషులు కానీ మన జ్యోతిష శాస్త్రం కానీ అందించిన పరిహారాలు. తరువాత నల్లని వస్త్రాలు ఎక్కువ శాతము ఈ శని భగవానుడి యొక్క దశలో ఉన్న వాళ్ళు నలుపు వర్ణం కానీ నీలి వర్ణం కానీ దుస్తులు కనుక ధరించినట్టయితే కొంత ఉపశమనం కలుగుతుంది. శని భగవానుడికి ఇష్టమైన పనులు చేస్తే కనుక ఆ దాన్ని అంటే కర్మను తగ్గించే ప్రయత్నం చేస్తాడు. కర్మను పూర్తిగా నాశనం చేయడు, తగ్గిస్తాడు బాధని. మనకు ఒక సామెత కూడా ఉంది, గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకెళ్ళొద్దు అంటుంటారు పెద్దలు. అంటే ఇదన్నమాట, గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకెళ్ళడం, మనం ఏమి చెయ్యము, శని భగవానుడు తగ్గించేయాలి అంటే తీవ్రత పెరుగుతుందే కానీ తగ్గే ప్రయత్నం ఉండదు. మరి ఒక్క ఇక్కడ చిన్న విన్నపం చేయాలి. శని భగవానుణ్ణి ప్రార్థించేటప్పుడు భయంతో ప్రార్థించకండి. అందరి గ్రహాల్లా కూడా ఆయన కూడా ఒక చల్లని అనుగ్రహం ఇచ్చే గ్రహమే కానీ తీవ్రతని ఇచ్చే గ్రహం కాదు. మన పర్సెప్షను, మన ఇంట్యూషన్ అలా ఉంటుంది. శని అనగానే భయపడతాము, కానీ భయం కాకుండా భక్తితో ప్రేమతో ఆ స్వామిని ఆరాధించండి. ఆయుష్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, దానితో పాటు రాజ మార్గాన్ని చూపిస్తాడు, రాజయోగాన్ని ఇస్తాడు. శని భగవానుడు ఇబ్బంది ఏదీ లేదు, కానీ మీరు ప్రార్థించే తీరులోనే ఉంటుంది. ఈ సమయంలో నల్లని వస్త్రాలు, నీలిరంగు వస్త్రాలను తప్పనిసరిగా ధరించండి. అయితే దానాలలో ఏ దానాలు ఇవ్వాలి అంటే కనుక ఇనుముని దానంగా ఇవ్వండి, నల్ల మినుములు, నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. దీనితో పాటు నీటి కుండను, ఇది ఎలాగా మనకి వేసంకాలం సమయం కదా, నీరుని ఎక్కువగా దానం చేసే ప్రయత్నం చేసుకోండి. చల్లని కుండ, నీటి కుండను నీళ్లు నింపి దానంగా ఇవ్వండి. దీనితో పాటు నల్లని గొడుగులను కూడా దానంగా ఇవ్వండి. ఆ శని భగవానుడు విశేషంగా అనుగ్రహిస్తాడు. అయితే దీనితో పాటు ఇంకా ఏం చెయ్యొచ్చు అంటే కనుక చిన్న పిల్లలకు యథాశక్తి, పెద్దగా కాకపోయినా మీ శక్తిని బట్టి స్వామివారి పేరు తలుచుకొని బీదలకు, ఆ పేదవాళ్లకు గుడి దగ్గర ఉన్న వాళ్లకు, చిన్న పిల్లలకు మీరు తోచినట్టుగా దానం ఇవ్వండి. ఇక్కడ మరొక విషయం చెప్పాలి. దానం అంటే ఇచ్చేసి వదిలించుకోవడం కాదు, దానితో పాటు ద్రవ్యము, ద్రవ్యం అనగా డబ్బు, మీ యొక్క కర్మను వాళ్ళు తీసుకుంటున్నందుకు గాను మీరు ధనాన్ని కూడా యథాశక్తి దానంగా ఇవ్వండి. ఇవి శని భగవానుణ్ణి తృప్తిపరిచేందుకు చేయవలసిన పనులు. అయితే ఆ అశ్విని నక్షత్రం వారు శని ప్రభావం నుంచి బయటపడడానికి వీటన్నిటితో పాటు ఆ శని భగవానుడు చూసే మరొక్క విషయం ఏంటంటే ఓర్పుని పరీక్షిస్తాడు, పట్టుదలను పరీక్షిస్తాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఓర్పుగా పట్టుదలతో కార్యాన్ని చేసుకుంటాడో ఆయన తప్పకుండా సరెండర్ అవుతాడు. అంటే సంతోషించి మీ యొక్క పనితనాన్ని అంటే శ్రమను తగ్గించే ప్రయత్నం చేస్తాడు. దానితో పాటు ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా ధైర్యంగా నిలబడే ప్రయత్నం చేయండి. నేను ఇది తట్టుకోలేకపోతున్నాను, ఆత్మహత్య చేసుకుంటాను, అప్పులు ఎక్కువ చేసేసాను, తీర్చను, ఐపీ పెట్టేస్తాను, లేదంటే ఉరి వేసుకుని చనిపోతాను, ఇవి మార్గాలు కాదు. దీనివల్ల మీకు మళ్ళీ మరింత ఎక్కువ అవుతుందే తప్ప తట్టుకుని నిలబడితే అష్టైశ్వర్యాలు ఇస్తాడు ఆ భగవానుడు. తట్టుకునే ప్రయత్నం మీరు చేయండి, సంకల్పం చేసుకోండి. శని భగవానుడి ఏలినాటి శని వచ్చింది, ఇంకా నేను ఇది చేసేయాలి అని అధైర్యపడే ప్రయత్నం ఏ ప్రేక్షకులు చెయ్యకండి. తర్వాత దీంతో పాటు మీరు ఎవరైతే మీ ఇంట్లో పెద్దలు ఉంటారో, చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళని గౌరవించే ప్రయత్నం చేయండి. తర్వాత మీ కింది స్థాయి వాళ్ళని, పని మనుషులు కానీ, మీ కింది స్థాయి ఉద్యోగస్తుల్ని కానీ, అంటే ఫోర్త్ క్లాసు అంటే ఆటో డ్రైవర్సు లేదా అంటే పని వాళ్ళు, వాళ్ళనందరినీ గౌరవించండి. ఎందుకంటే శని భగవానుడు ఎప్పుడు ఎదుటి వ్యక్తిని గౌరవిస్తే అంత ఇష్టపడతాడు. ఎందుకంటే మన కర్మ కూడా అక్కడే ఉంటుంది. మనం ఏది చేస్తామో తిరిగి అదే వస్తుంది. ఎదుటి మనిషిని గౌరవించండి.